ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణము పదకొండవ అధ్యాయము. మాఘస్నాన వ్రత ప్రభావము. విష్ణుమూర్తి దేవతలను ఉద్దేశించి, దేవతలారా, విశ్వామిత్ర మహాముని పరిశుద్ధులు గావించిన మాఘస్నానము మీ ఇంద్రుని మాత్రము ఎందుకు పరిశుద్ధుని చేయకుండును? కాన మీరు ఇంద్రుని తీసుకుని వెళ్ళి స్నానము చేయించిన అతడు పరిశుద్ధుడు కాగలడు. మరియు మాఘమాస ప్రభావమును చెప్పెదను వినుడని ఇట్లు పలికెను. మాఘశుక్ల పౌర్ణమి రోజున మాఘస్నానము చేసి వృషోత్సర్జనము చేయువాడు సప్త పాపముల చేతను విడువబడును. మాఘమాసమున సూర్యుడు ఉదయించుచుండగా స్నానము చేయువారు పాపము నుండి విడువడి దేవత్వమును పొంది స్వర్గమును అలంకరింతురు. ఈ మాసమున ఉదయమున స్నానము చేసి శ్రీహరిని పూజించి ఈ మాసమహిమను వినువారు మిక్కిలి ఎక్కువైన పుణ్యమును పొందగలుగుదురు. మహాపాపం వలన భయము పొందిన వారు మాఘస్నానము చేసిన యెడల పాప విముక్తులై వైకుంఠ మందిరమందు ఉండగలరు. ఎచ్చట జహ్ను సూర్యులకు కన్యలైనట్టి తెల్లనిది నగు రెండు నదులు గంగా యమున తమ తరంగములచే చామరములలే ప్రకాశించునో, ఎచ్చట గొడుగు వలె అక్షయవట వృక్షము విరాజిల్లునో అట్టి ప్రయాగమున తీర్థశ్రేష్టముగా ఉన్నది. మాఘస్నానము ఆపదల నుండి కాపాడును, దుఃఖములను దూరము చేయును. ప్రకాశించు వానిలో సూర్యుడును, వృక్షముల్లో అశ్వత్థ వృక్షము, భోగములు అనుభవించు దేవతల్లో శ్రీహరి, శాస్త్రములన్నింటిలోనూ వేదమును, సమస్త జాతుల్లోనూ బ్రాహ్మణుడును, రాజుల్లో రాఘవరాముడును, ఋతువులన్నింటిలో వసంత ఋతువును, అన్ని మంత్రముల్లో రామతారకమును, ఆ అక్షరముల మంత్రమును, స్త్రీలలో లక్ష్మీదేవియు, సమస్త నదుల్లో గంగానదియు శాశ్వతమగు దేవతలయందు విరాట్ పరబ్రహ్మము, పర్వతములలో మేరు పర్వతము, దానమన్నింటిలోనూ ధనము దానమిచ్చుటయు పరమశ్రేష్ఠముగా ఉన్నట్లు మాసములన్నింటిలోనూ ఈ మాసము అత్యుత్తమమైనది. సర్వతీర్థ సేవల కంటే మాఘసేవ చాలా గొప్పది. అన్ని వ్రతముల కంటే మాఘస్నాన వ్రతము మిక్కిలి శ్రేష్టము. అన్ని దానముల కంటే, అన్ని క్రతువుల కంటే ఈ మాసము మిక్కిలి ఎక్కువైనది. కృష్ణవేణి పుష్కరము, బ్రహ్మవర్తనము, హిమాచలము, ప్రయాగ, గంగాసార సంగమము, గోకర్ణము, ప్రభావము, కావేరి, పశ్చిమ వాహిని, దర్శానది, యామ్యకూపము, తామ్రపర్ణి, నర్మద, గౌతమి, సరస్వతి, యమున, సహ్యప్రోద్భవ, రేవానదీ చాపము, పుష్కరవాహిని, భద్ర, శోణభద్ర, వేగవతి, సరయు, దక్షిణ కైలాస గంగా, స్వర్ణముఖి మొదలైన చతుర్వింశత్కోటి తీర్థములగు నదులయందు నిత్యము స్నానమును చేయువారు ఎట్టి ఫలితమును పొందురో అట్టి ఫలితమును ఈ మాసమున మూడు రోజులు భక్తియుక్తులై స్నానమాచరించిన వారు పొందగలుగుదురు. సాలగ్రామము నివాసముగా గల నన్ను ఎవరు నిత్యము ఈ మాసమున స్నానము చేసి అభిషేకింతురో, నీటి సమీపమందు పద్మములతోనూ రంగురంగుల గన్నేరు పుష్పములతోనూ మల్లె పువ్వులతోనూ తులసీవనమున పల్లవములతోనూ మందార పారిజాత చంపక వకుళ పుష్పములతోనూ భక్తితో పూజించుదురో అట్టివారు మరల జన్మలేని శాశ్వత విష్ణులోక ప్రాప్తి పొందుదురు. ఈ మాసమున ఉదయమందు ఉసిరికాయలతో స్నానము చేయువాడు అన్ని పాపముల చేతను విడివడి వైకుంఠమును పొందుచున్నాడు. ఈ మాసమున శరీరమంతయు ఉదయమున తులసి మట్టిని పూసుకొని స్నానము చేయువాడు నాకు పరమ ప్రీతుడు కాగలడు. శరీరమంతయు గోమయము రాసుకుని స్నానమాడువాడు పాప విముక్తుడగును. దేవతలారా, ఈ మాసమున ఉదయమున స్నానము చేసి అందమగు మందిరమున మాఘాది దేవతనగు నన్ను పూజించువారు నా స్థానమును పొందగలుగుదురు. విప్రుడు గాని శూద్రుడు గాని ఈ స్నానము చేయని యెడల అతడు యమదండనకు పాత్రుడగును. ఈ నెలయందు ఉదయమున స్నానము చేయని స్త్రీ యమబాధకు లోనగును. అనేక కారణముల చేత సంభవించిన పాపములు గల స్త్రీ అయినను నన్ను తలంచి ఈ స్నానము చేసిన యెడల ఆ స్త్రీ కుంభీపాక నరక బాధల నుండి విడివడును. భర్త లేని స్త్రీ భోజనాసక్తిచే రెండుసార్లు దినమందు భుజించి ఈ మాసమున స్నానము చేయకయున్న ఆమె కుంభీపాక నరకమందు వండబడుచున్నది. విప్రుడు ఈ స్నానం ఆచరించిన నా లోకమును పొంది నాతో సుఖించును. ఈ నెలయందు స్నానదానములను చేయువాడు భయంకర యమలోకము దరిగి పోనేరుడు. ఈ స్నాన విముఖుడగువాడు మలభోజనుడు అగును. ఈ స్నానము గావించి నన్ను పూజించిన పిమ్మట భుజించువాడు నాకు ఇష్టుడు కాగలడు. మాఘస్నానము చేసి దేవముని పితృతర్పణములు చేసి నా కథను విని ఆనందించినవాడు పాప విముక్తుడగును. ఈ మాసమున ఉదయమున స్నానము చేసి శుద్ధమైన తెల్లని బట్టలు కట్టుకుని నన్ను స్మరించుచు నన్ను గూర్చి అర్ఘ్యము ఇచ్చినట్టు విప్రుడు పాప విముక్తుడగును. ఆ బ్రాహ్మణుడు నాచేత పూజింపబడును. కాన మీరును అట్టి వానిని పూజింపవలెను. ఈ మాసమున మకర రాశి యందు సూర్యుడు ఉండగా అర్ఘ్యపాద్యాది నమస్కారాల విధుల చేత సూర్యుని పూజ చేయువారు నా లోకమును చేరుదురు. ఈ మాసమున నన్ను గూర్చి జపము చేయుచు స్నానము ఆచరించి నన్ను పూజించి అష్టోత్తర శతము గాయత్రి జపము చేయు నరుడు నాకు పూజ్యుడగును. పుణ్యోదకమందు స్నానము చేసి గాయత్రి జపము చేయువానికి ముక్తి సిద్ధించును. గాయత్రి మహామంత్రముతో సరిపోవు మంత్రము లేదు. గాయత్రి పాతకములను నాశనము చేయును, మోక్షమునిచ్చును. గాయత్రి నా లోకమునకు అట్టి వారిని చేర్చును. గాయత్రి బ్రహ్మలోకమును ఇచ్చును. గాయత్రి వలన శివలోకమును, సూర్యలోకమును, చంద్రలోకమును పొందగలుగుదురు. ఎవడీ మాసమున స్నానము చేసి గాయత్రీ జపం ఆచరించునో వాడు సమస్త తీర్థములందు స్నానము చేసిన ఫలితమును, సమస్త యజ్ఞములకు కర్తయగు దీక్షితుని ఫలితమును పొందగలడు. అట్టి నరుడు మీ అందరి చేతను మునుల చేతను కొనియాడబడుచు నా పురమును చేరగలడు. మాఘస్నానము చేసి బ్రహ్మయజ్ఞము చేయవాడు బ్రహ్మలోకమందు చాలా కాలము నివసించిన పిమ్మట నన్ను చేరగలడు. బ్రహ్మయజ్ఞమున గాయత్రిని ఉచ్చరించుచు వి విధి చెప్పబడిన మాఘస్నానము చేసి సంధ్యావందనము చేసి తూర్పు దిక్కుగా అంజలి పద్మాస.
అంజలి బట్టి ఓంకార ప్రణవము చేసి వ్యాహృతిత్రయము చేసి గాయత్రీ మంత్రము ఉచ్చరించి మూడుసార్లు అర్ధహితముగా పూర్తిగా ఉచ్చరించి జపము చేయువాడు మహాపాతకముల చేత విముక్తుడగును. ఈ మాసమున బ్రహ్మయజ్ఞము చేసి నా కథను విని అన్నదానమును చేయువాడు నా భక్తుడై యమలోకమును చూడనేరడు. ఈ మాసమున సాలగ్రామ సన్నిధియందు దీపం పెట్టినవాడు కష్టసాధ్యముగు పూర్వజ్ఞానమును పొంది అంతమందు నా యందు చేరును. మాఘస్నానాంతరము నన్ను ఆ నదీ తీరముననే పూజించువాడు కోటి మంది బంధువులతో కూడి నా పురమున చిరకాలముండును. తులసిగుచ్ఛములతో జల సన్నిధానమందు నన్ను పూజించిన వాడు నా లోకమును చేరును. మాఘస్నానము చేసి తులసి పూలమాలను కంఠమందు వేసుకుని గాయత్రీ జపము చేయుచు నన్ను పూజ చేయువాడు యమబాధ నుండి తొలగును. సర్వదా తులసీమణి దండను ధరించు వానిని పాపములు గాని తాపబాధలు గాని ఏమయూ చేయనేరవు. మాఘస్నానము చేసి శ్రీకృష్ణ సన్నిధానమున ఈ పురాణము చెప్పు నరుడు నాకు గౌరవనీయుడు. వాని ఇంటి యందు నేను నివసించుతును. నదీ తీరమున స్నానము చేసి నన్ను పూజించి పురాణమును పఠించువాడు పరమ శ్రోత్రియుడనబడును. అర్థము లేనట్టియు శ్రీరాగము లేనట్టియు పురాణమును ఎన్నడూ వినకూడదు. పురాణమును స్పష్టముగాను విష్ణు కథాయుక్తముగాను గంభీరముగాను శాస్త్ర సందర్భ సమయముగాను అందమైన శ్రావ్యమైన సంగీత రాగముతో చెప్పవలెను. అట్టి పురాణమునే వినవలెను. అట్టివాడు పుణ్యమూర్తియగును. దేవతలారా, ఈ మాసమున భక్తి గలవాడై సదా భక్తితో పురాణ శ్లోకముల చేత నన్ను స్తుతించునో అట్టివాడు నా అంశయే అగును. అతడు నన్నే చేరగలడు. ఈ నెలయందు జలసన్నిధిని నన్ను గూర్చిన కథాశ్రవణము చేయు కుతూహలుడై ఉండునో అతడు నా సారూప్యమును పొందగలుగును. ముక్తి నొసంగు ఈ పురాణమును ఎవ్వడు వినడో వాడు నా ఆజ్ఞను పొంది యమలోకమందు సూర్యచంద్రులు ఉన్నంత వరకు నరకబాధలను పొందును. మాఘవ్రతాచరణుడై భక్తితో సాలగ్రామమందు నివసించు నన్ను పూజించి నా పాదోదకమును పావనము చేయును అతడు పరమ పవిత్రుడగును. అజ్ఞానము చేత అట్లు చేయక ఉండువాడు నరక కూపమున పడును. నా పూజా ప్రసాదమును ఎవడు శిరసా వహించునో వానికి నరక బాధే లేదు, మునివరుడగును. అందువలన ఈ వ్రతము మిక్కిలి మహిమగలది. మీ మీద దయగల చేత నేనింతవరకు ఈ మాఘమహిమను మీకు చెప్పి తిని. కాన మీరు పద్మపర్వత గుహయందున్న గాడిద ముఖము గల ఇంద్రుని వద్దకు పొండు. నాచే మీకు చెప్పబడిన ఈ వ్రతమహిమను ఇంద్రునికి చెప్పుడు. అతడు తుంగభద్రా నదీ జలమందు స్నానము చేసి మంచి ముఖము గలవాడై పుణ్యవంతుడు కాగలడు అని విష్ణుమూర్తి చెప్పి అంతర్ధానమందెను. దేవతలు పద్మపర్వతమునకు పోయి ఇంద్రుని అచ్చట వెతకుచుండిరి. అక్కడ గల నది ఒడ్డున పెద్ద శరీరమును, చిన్న తోకను, చిన్న పాదములను, చిన్న కండ్లను గల తొండను చూచిరి. తొండ కూడా మందబుద్ధి కలదై పాషాణము వలె కొంచెమైనను చెలింపక ఉండెను. దేవతల తొండ సమీపమునకు వెళ్ళునప్పటికీ ఆ తొండ అమితమైన గంభీర ధ్వని మేఘుని స్వరము వలె ప్రసారించెను. దేవతా శబ్దమునకు తొండను రాక్షసునిగా భావించి భయపడిరి. కానీ కొందరు కొంతసేపటికిది తొండ అగును కానీ రాక్షసుడు కాదు అనిరి. దేవతల ఘన శరీరము గల భయంకరమగు తొండను పర్వతలోయలో పల్లమునందు ఉండుట చూచి ఆశ్చర్యమొందిరి. దానికి పుణ్యకాలము ఆసన్నమగుట వలన దేవతలు తీగలతో తొండను కట్టసాగిరి. బలవంతముగా దానిని కట్టిరి. కానీ ఘనమైన ఆ తొండను వారు కదల్చజాలలేకపోయిరి. పిమ్మట దేవతలు ఆ తొండను ఎన్ని విధములుగా అయినను కదల్చలేక ఒకరికొకరు ఆలోచించుకుని శ్రీహరి చెప్పిన రీతిని తుంగభద్రా నదీ తోయములతో మహాసంతోషముతో ఆ తొండకు అభిషేకము చేసిరి. అంతటా ఆ తొండ దేహము మాఘస్నానం వలన మాయమై దివ్యమైన భూషణముల చేత అలంకరింపబడిన స్త్రీ రూపమును పొందెను. పిమ్మట ఆ సౌందర్యవతి దేవతల సన్నిధికి వచ్చెను. దేవతలు ఆ సౌందర్యవతిని చూచి ఆశ్చర్యము పొంది ఎవరు నీవు అని అడిగిరి. ఇది స్కాంద పురాణ అంతర్గతమగు మాఘపురాణము పదకొండవ అధ్యాయము సమాప్తము.